ప్రభువు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతో ఉండునుగాక.
పునీత మార్కు గారు వ్రాసిన క్రీస్తు సువిశేషంలోని భాగము.
ప్రభువా, మీకు మహిమ కలుగునుగాక.
మార్కు శుభవార్త 6వ అధ్యాయము పరిశుద్ధ వచనములు 30 వచనము నుండి. శిష్యులు యేసు వద్దకు వచ్చి తాము చేసిన పనులను బోధనలను తెలియచేసిరి. గొప్ప జనసమూహము వారిని చూచుటకై వచ్చుచున్నందున ఆ గురు శిష్యులకు భుజించుటకైనను అవకాశము లేకపోయెను. అందుచేత ఆయన వారితో, మీరు ఏకాంత స్థలమునకు వచ్చి కొంత తడువు విశ్రాంతి తీసుకొనుడు అని చెప్పెను. అంతట వారందరూ ఒక పడవనెక్కి సరస్సు దాటి ఒక నిర్జన స్థలమునకు వెళ్ళిరి. అయినను వారి పయనమును పసిగట్టి అన్ని దిక్కుల నుండి ప్రజలు వారికంటే ముందుగా ఆ స్థలమునకు కాలినడకతో వచ్చి చేరిరి. యేసు పడవను దిగి జన సమూహమును చూచి కాపరులు లేని గొర్రెల వలె ఉన్న వారిపై కనికరము కలిగి వారికి అనేక విషయములను బోధింప ఆరంభించెను. ఇది క్రీస్తు సువిశేషము.
క్రీస్తువా, మీకే స్తుతి కలుగునుగాక.
క్రీస్తునాథునందు మిక్కిలిగా ప్రేమబడు ప్రియమైన సహోదరి సహోదరులారా, నాటి పఠనాలను మనం మరొకసారి గమనించినట్లయితే ఈ పఠనాలన్నీ కూడా పోయిన వారము మనము ముఖ్యంగా దేవుడు 12 మంది శిష్యుల్ని ఎన్నుకున్నారు. ఎన్నుకొని ఏమని చెప్పారు? ఇదిగో మీరు గ్రామ గ్రామానికి వెళ్ళండి, నా పేరున మీరు ప్రార్థన చేయండి, వారికి మంచి చేయండి, అద్భుతాలు చేయండి అని వాళ్ళు పంపించారు. ఈనాటి సువిశేష పఠనాన్ని మీరు గమనించినట్లయితే వారు శిష్యులందరూ కూడా ప్రభు యొక్క బోధనలు వినడానికి, ప్రభువుతో కొంత సమయాన్ని కేటాయించడానికి వారు తిరిగి ప్రభు దగ్గరికి వస్తున్నారు. యేసు ప్రభు దగ్గరికి శిష్యులు ఏ విధంగా అయితే వస్తున్నారో ఆ విధంగానే ఈరోజు మనమందరం కూడా దేవాలయానికి వస్తున్నాము.
దేవాలయానికి వస్తున్నామంటే అది ఏదో ఎవరో మనల్ని ఏమన్నా అంటారేమో గుడికి రాకపోతే, అందుకే నేను గుడికి పోవాలని ఇలాంటి ఉద్దేశంతో మనము దేవాలయానికి రాకూడదు. దేవాలయానికి ఎందుకు వస్తున్నారు ఆనాటి శిష్యులు అంటే వారు దైవికమైనటువంటి అనుభవాన్ని పొందుకోవడానికి, వారి మనసులలో ఆ ఊరట, శాంతి, సమాధానము అది కేవలము దేవుని చెంత మాత్రమే దొరుకుతుంది. అందుకే వారు ఆ దేవాలయానికి వస్తున్నారు. దేవాలయానికి వచ్చి వారు ఆ దైవికమైనటువంటి అనుభూతిని పొందుకున్నటువంటి సమయంలో మనమందరం కూడా అలాంటి అనుభూతిని ఈరోజు ప్రతి ఒక్కరు కూడా పొందుకోవడం కోసమే మనము దేవాలయానికి వస్తున్నాం. మనము ఒకరితో మాట్లాడాలన్నా, మన ద్వారా ఇతరులకి మంచి జరగాలన్నా మనము ఆ దేవుని యొక్క అనుగ్రహం లేనిదే మనకేది జరగదు. కాబట్టి ఆ దేవుని యొక్క అనుగ్రహం ఎప్పుడు దొరుకుతుందంటే మనం ఎప్పుడైతే దేవుని యందు కొంత సమయాన్ని వెచ్చిస్తామో అంటాం. సెల్ ఫోన్లో మనం ఎంతసేపు అయినా మనం వీడియోస్ చూసుకుంటుంటాం, ఎంతసేపు అయినా ఫోన్ మాట్లాడుకుంటుంటాం. ఒక సెల్ ఫోన్ అనే కాదు, సిస్టమ్ వర్క్ అయినా కూడా కొంతమంది సిస్టమ్ కాడ కూర్చుంటే వాళ్ళకి అన్నం నీళ్ళు ఇంకా పట్టవు, అట్లాగే ఉండిపోతారు. అంటే నేను కేవలం ఒక మొబైల్ గురించే కాదు, ఒక సిస్టమ్ గురించే కాదు, ఏదైనా కొంతమంది పనిలో నిమగ్నమై ఉంటారు. ఆ పనిలో కూడా వాళ్ళు అలాగే ఉండిపోతారు, పని చేసుకుంటూనే ఉంటారు. పని చేయడం తప్పు కాదు. దేవుణ్ణి మరచిపోయి పని చేయకూడదు. నీ పనిలో నీకు మంచి జరగాలంటే, నీ పనిలో నువ్వు ఇంకా ఎక్కువగా దీవించబడాలంటే నువ్వు ఫస్ట్ ప్రభు దగ్గరికి రావాలి. ఈరోజు శిష్యులు కూడా చేసింది అదే. ప్రభువును ఈరోజు మొదటగా మనం శిష్యుల నుండి నేర్చుకోవాల్సింది ఏంటంటే, వారు ప్రభువు దగ్గరకు వచ్చి ఉన్నారు. ప్రభు దగ్గరికి వచ్చి ఏం చేస్తున్నారు? ప్రభువా, మేము అది చేసినా ఇది చేసినా, నేను వాళ్ళకి స్వస్థత చేసినా ఇలా స్వస్థత చేసినా అని వాళ్ళు డబ్బా కొట్టుకోవట్లా, సెల్ఫ్ డబ్బా కొట్టుకోవట్లా. మనం కొట్టుకుంటాం బాగా. మనం ఏం పని చేసినా కూడా అందరి దగ్గర పోయి నన్ను గుర్తించలేదు, నేను అది చేశాను ఇది చేశాను, నా పేరు చెప్పలేదు, ఓ తెగ ఫీల్ అయిపోతుంటారు. వీళ్ళు ఎవరు ఫీల్ కావట్లా. ఈ శిష్యులందరూ కూడా ఏం చేస్తున్నారు? వారు ఎంత అద్భుతాలు చేసినా చనిపోయినటువంటి వాళ్ళని సహితము కొంతమంది శిష్యులు లేపారు, సజీవంగా లేపారు. అంటే ప్రభువుతో ఈక్వల్గా ప్రభు ఏ పని అయితే చేశాడో అదే పనిని తన శిష్యులు కూడా చేశారు. కానీ ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేశారు? మౌనంగా ఉన్నారు. వాళ్ళు ఏం పని చేసినా కూడా, వాళ్ళకి ఎంత టాలెంట్ ఉన్నా కూడా ఆ టాలెంట్ని ఇదిగో నేను ఇది చేసినా అది చేసినా అని ప్రభు ముందు చెప్పుకోవట్లేదు. ప్రభు ముందు వాళ్ళు ఏం చేస్తున్నారంటే వాక్యం పలుకుతుంది, మార్కు శుభవార్త 6వ అధ్యాయం 30 వచనం చెప్తుంది, శిష్యులు యేసు వద్దకు వచ్చి తాము చేసిన పనులను, బోధనలను తెలియజేసిరి. అంటే వారు ఆ ప్రభు దగ్గర కూర్చొని, ముఖ్యంగా సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం కాదు, కానీ ఆ పనులన్నింటినీ కూడా వాళ్ళు వాళ్ళు డిస్కస్ చేసుకుంటూ వారు ప్రభువుతో ఉన్నట్లయితే ఇంకా ఎక్కువగా ఆ దేవుని యొక్క అనుభూతిని పొందుకుంటామని ప్రభు దగ్గరికి వచ్చారు. ప్రభు బోధనలు వినడానికి వాళ్ళు కొంచెం సమయాన్ని వాళ్ళు కేటాయిస్తున్నారు, స్పేస్ ఇస్తున్నారు. ఈరోజు మన దగ్గర ఎవరికి స్పేస్ ఉండదు. ఎవరైనా నేను నీతో మాట్లాడాలనుకుంటే నాకు సమయం లేదు, తర్వాత మాట్లాడదాం అంటే మనకు ఇతరులతో సమయం స్పెండ్ చేయడానికి సమయం లేదు. అలా అని చెప్పి వ్యక్తిగతంగా మనం దేవునితో సమయానికి కేటాయిద్దామంటే దానికి కూడా సమయం లేదు. ఈరోజు ఈ శిష్యుల నుండి మనం నేర్చుకునేటువంటి మొట్టమొదటి ఒక మంచి లక్షణం, spending time in the presence of the Lord. మనము దేవుడితో సమయాన్ని కొంత కేటాయించాలి. అప్పుడే మన జీవితం ధన్యమవుతుంది. మన పనులు కావచ్చు, మన వ్యక్తిగత అవసరాలు కావచ్చు, మన ఏమైనా కావచ్చు, మనకు ఏమున్నా కూడా వాటినన్నిటి నుండి దూరం పెట్టాలి. ప్రభువు చాలా సందర్భాల్లో చెప్తున్నాడు, 6 రోజుల పాటు ఈ సృష్టిని సృష్టించిన తర్వాత 7వ రోజున దేవుని దగ్గరికి రమ్మని చెప్తున్నాడు. మనం ఆ 7వ రోజు కూడా నేను పనికి పోతానంటే నీ కర్మ, ఇంకెవరేం చేయలేరు. కాబట్టి ఈరోజు ప్రభువు నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, 6 రోజుల పాటు పని చేయడానికి కావాల్సినటువంటి ఆ ఎనర్జీ ఎప్పుడు దొరుకుతుందంటే నీవు దేవుడితో ఉన్నప్పుడు. ఈ 6 రోజుల పాటు నువ్వు పని చేసుకున్నావు, ఈ ఒక్క రోజు ప్రభువా నన్ను 6 రోజుల పాటు నాకు పని ఇచ్చినావు, నీకు వేలాది స్తోత్రములు, నీకు వందనాలు తెలిపిస్తున్నాను. 6 రోజుల పాటు నాకు ఎటువంటి అపాయం కలగకుండా నన్ను మంచిగా నన్ను మంచి ఆరోగ్యం ఇచ్చినావు, నీకు దేవునికి స్తోత్రములు చెప్పేసి మనము దేవునికి వందనాలు చెల్లించాలి. అందుకే ప్రభువుతో మనము ఒక రోజైనా గడపాలని ప్రభు ఈరోజు మనందరినీ కూడా ఈ ఆదివారం రోజున ఆహ్వానిస్తున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అది ఎంత ఇంపార్టెంట్ వర్క్ అయినా కూడా మనము దేవునికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి. వర్క్ కాదు, వర్క్ వర్షిప్ రెండు అవసరమే. పని కావాలి, ప్రార్థన కావాలి. అట్లా అని చెప్పి పనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి దేవుణ్ణి నువ్వు తృణీకరించినట్లయితే మనము కష్టాల పాలవుతాం. అట్లా అని చెప్పి ఎప్పుడు చూసినా దేవుడు అని చెప్పి నువ్వేం పని చేయకుండా నువ్వు ఊరగా దేవుడి దగ్గర కూర్చుంటే మనకు ఎనర్జీ వస్తుంది అన్నారు కదా అని చెప్పి ఎప్పుడు దేవుని దగ్గర కూర్చున్నా కూడా ఇది కూడా కావాలా. కాబట్టి రెండు బ్యాలెన్స్డ్గా ఉండాలి. మనం పలు సందర్భాల్లో చూస్తాం, మార్తమ్మ మరియమ్మ వాళ్ళ ఇంట్లో కూర్చొని దేవుడు మాట్లాడుతున్నప్పుడు సమయం కూడా మనం చూస్తాం. ఒకరు పని చేస్తున్నారు, ఒకరు ప్రార్థన చేస్తున్నారు. కాబట్టి పని, ప్రార్థన రెండు కూడా మన జీవితానికి అవసరమే. ఈరోజు శిష్యులు ఆల్రెడీ పోయిన వారం పని చేసి వచ్చారు, ఈ వారం ప్రభుతో కూర్చున్నారు. ఈరోజు మనం కూడా అదే చేయాలి. కాబట్టి మొదటిగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుడు చెంతకు రావడానికి మనం ఇష్టపడాలి.
దేవుని చెంతకు రావడానికి ఇష్టపడాలి. ఎవరినో ఏదో బలవంతంగా మనం గుడిలోకి రాకూడదు. బలవంతంగా వచ్చినట్లయితే మనం కూడా మన ప్రార్థన కూడా అలాగే ఉంటుంది, బలవంతంగానే ఉంటుంది. గుడిలోకి వచ్చినప్పుడు సంతోషమైనటువంటి హృదయంతో రావాలి. సంతోషమైనటువంటి హృదయంతో వచ్చినట్లయితే అప్పుడు నీకు నీ హృదయంలో ఆ శాంతి సమాధానం అనేది దొరుకుతుంది. కాబట్టి రెండవదిగా మనము మార్కు శుభవార్త 3వ అధ్యాయము 1-2 వచనాలు చూస్తే,
యేసు మరల ప్రార్థనా మందిరంలో ప్రవేశించెను. అచ్చట ఊచ చేయి గలవాడు ఒకడుండెను. విశ్రాంతి దినమున యేసు అతనిని స్వస్థపరచునా లేదా అని అచ్చటి జనులు కొందరు పొంచి ఆయనపై నేరము మోపుటకు కాచుకొని ఉండిరి.
అక్కడ వాక్యం ఏం చెప్పబడుతుందంటే, ప్రార్థనా మందిరములో ఒక వ్యక్తి ఉన్నాడు, ఊచ చేయితో బాధపడుతున్నటువంటి వ్యక్తి. అంటే ఆ చెయ్యి చాలా సన్నగా అయిపోయి ఉంటుంది. ఈ చేతికి మాంసం కూడా ఎక్కువ లేకుండా ఓన్లీ ఎముకలు మాత్రమే కనపడి బక్క చిక్కిపోయినటువంటి చెయ్యి, దాన్ని ఊచ చెయ్యి అంటారు. అలాంటి రోగంతో ఉన్నటువంటి వ్యక్తి గుడిలో ఒక కార్నర్లో ఉన్నారు. కానీ అక్కడికి ఎవరు వచ్చారు? యేసు ప్రభు వచ్చారు. యేసు ప్రభుతో పాటు ఎవరెవరు ఉన్నారు? జన సమూహం ఉంది, ధర్మశాస్త్ర బోధకున్నాడు, పరిసయ్యులు చాలా మంది ఉన్నారు. కానీ వాక్యం పలుకుతుంది, వారు దేవాలయంలో యేసు ప్రభు వారికి ఏమైనా మంచి చేస్తాడా లేదా చూద్దామని వాళ్ళు పొంచేసుకొని ఉన్నారంట. దేవాలయంలోకి వచ్చింది ఎందుకు? ప్రార్థన చేసుకోవడానికి. కానీ వాళ్ళ మైండ్ చూడు ఎంత కరప్ట్ అయిందో. వాళ్ళందరూ కూడా ఏమంటున్నారంటే, ఈరోజు సాబతు దినం కదా, ఈరోజు ప్రార్థన మాత్రమే చేయాలి, పని చేయకూడదు కదా. ప్రార్థన అయిపోయిన తర్వాత ఈయన ఏమైనా అతనికి మంచి చేస్తాడేమో చూద్దాం, ఆ మంచి చేస్తే మనందరం కూడా ఆయన పైన నేరం మోపుదాం. దేవుడు ఆడ ఒక మంచి ఉదాహరణ ఇస్తున్నాడు. ఏంటంటే, ప్రార్థన చేయడానికి వచ్చేదే ఒక మంచి పని చేయడానికి. ప్రార్థన చేయడము మనకి ఏం నేర్పియాలి? మంచి పని చేయమని నేర్పియాలి. ఈరోజు వాళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు? ప్రార్థనకు వచ్చారు, మంచి పని చేసేటువంటి వాళ్ళ పైన నిందలు వేయడానికి వాళ్ళందరూ కూడా ఒక గ్రూపుగా ఆడ గుమికూడున్నారు. ఏం చేస్తున్నాం? అసలు ఏం జరుగుతుంది? ఈరోజు ప్రభు మనందరినీ కూడా ప్రశ్నిస్తున్నాడు, ఇలాంటి కాన్సెప్ట్తో నువ్వు గుడికి వస్తున్నావా? నీ మైండ్ కూడా అలాగే ఇతరులు మంచి చేస్తుంటే రా చెయ్యి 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 తర్వాత చెప్తా నీ కథ అని ఆ బ్యాడ్గా మనందరం కూడా రూమర్స్ క్రియేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నామా? ప్రభువు దగ్గరికి వచ్చినప్పుడు, ప్రభువుతో మనం గడిపినప్పుడు ఈ ప్రార్థన, ఈ దివ్యబలి పూజ, ఈ జపమాల, ఈ ఆరాధన ఇవన్నీ కూడా మనకేం చేయాలంటే మంచి చేయడం నేర్పించాలి. ప్రభువు ఆ రోజు గుడిలో ఆ అందరికీ వాక్యాన్ని బోధించిన తర్వాత ఆయన నేర్పించింది ఏంటంటే, ఆ ఊచ చేతితో బాధపడుతున్నటువంటి వ్యక్తికి మంచి చేయడానికి మీకు ఇష్టమేనా అని అందరిని అడిగాడు. ఎవ్వరు కూడా అవును మాకు ఇష్టమే, ఆయనకు మంచి చేయని చెప్పిన నాదుడే లేడు అక్కడ, ఒకడు కూడా లేడు.
ప్రభు వాక్యం పలుకుతుంది, వారి హృదయ కాఠిన్యమును, కఠినత్వాన్ని బట్టి ఆయన చింతించాడంట. కాబట్టి ఈరోజు మనం కూడా అలాంటి మనస్తత్వం కలిగి ఉండకూడదు. అలాంటి మనస్తత్వం కలిగి ఉన్నట్లయితే మన జీవితాల్లో అద్భుతాలను చూడలేము. మనం ఏం చేయాలంటే ఇతరులకు మంచి చేయాలనేటువంటి మనస్తత్వంతో వచ్చినట్లయితే దేవుడు మనకు మంచి చేస్తాడు. అదే విధముగా ఈనాటి మొదటి పట్టణాన్ని మనం గమనించినట్లయితే, మొదటి పట్టణం మొదటి వాక్యాన్ని చదివినట్లయితే, ప్రభువు ప్రజలను చెల్లాచెదురు చేసి నాశనము చేయు కాపరులను లేదా రాజులను శపిస్తున్నాడు. వాళ్ళందరూ కూడా శాపగ్రస్తులు అంటున్నాడు. బాగా వినండి వాక్యం. ఈనాటి మొదటి పట్టణంలో ఏం చెప్తున్నాడంటే, ఎవరైతే ప్రజలకు నాయకుడిగా ఉండాలి, అందరు కలిసిమెలిసి ఉండేలా చేయరా బాబు అని చెప్పి దేవుడు ఎన్నుకున్నాడో అలాంటి ప్రజలు డివైడ్ చేస్తూ ప్రజల్ని వాళ్ళందరినీ కూడా చెల్లాచెదరైపోయేటువంటి విధంగా వాళ్ళందరినీ గ్రూపులు గ్రూపులుగా చేస్తూ వర్గ వర్గాలుగా చేస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళందరూ కూడా ఏమవుతారంట? శాపగ్రస్తులు అవుతారట. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, అందుకు ప్రభు ఏమంటున్నాడు? కాబట్టి అలాంటి విధంగా ఈరోజు మళ్ళా రెండో వాక్యాలు చూస్తాము. అక్కడ అలాంటి వారి కోసం, అంటే దేవుడు ప్రజల కోసము రాజులను ఎన్నుకుంటున్నాడు. వాళ్ళందరినీ కలుపుకోలుగా అందరు కలిసిమెలిసి చూడని చెప్పేసి రాజులను ఎన్నుకుంటున్నాడు. ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు మనతో ఏం చెప్తున్నాడంటే, ఒక కన్యాస్త్రీగా మీరందరూ కూడా కమ్యూనిటీలో కలిసిమెలిసి ఉండాలని దేవుడు నిన్ను ఒక సిస్టర్గా ఎన్నుకుంటున్నాడు. గృహస్థ క్రైస్తవులుగా, ఒక తల్లిగా నీవు నీ బిడ్డలందరినీ కూడా సక్రమైన మార్గంలో నడిపించగలిగేటువంటి ఆ స్తోమత నీకుందని నిన్ను ఒక గృహస్థ క్రైస్తవురాలుగా దేవుడు ఎన్నుకుంటున్నాడు. ఒక తండ్రిగా నీ బిడ్డలందరినీ కూడా ఒక ఉన్నతమైనటువంటి చదువులు వాళ్ళు చదివిస్తూ దేవుని యొక్క దైవ భయాన్ని నీ బిడ్డలకు నేర్పిస్తూ ఒక తండ్రిగా నువ్వు ఉండాలని చెప్పేసి నిన్ను ఆధ్యాత్మికంగా దేవుడు నిన్ను ఆ యొక్క దాంపత్య జీవితంలో నువ్వు నూరంతలుగా దీవించబడాలని చెప్పి ఒక గృహస్థ క్రైస్తవుడిగా దేవుడు నిన్ను ఎన్నుకుంటున్నాడు. ఒక గురువుగా దేవుడు నన్ను ఎన్నుకుంటున్నాడు. కాబట్టి ఇలాంటి మన స్థాయి వేరైనా కూడా చేసే పని ఒకటే. ఈరోజు గురువుగా, కన్యాస్త్రీగా లేదా గృహస్థ క్రైస్తవులుగా మనం చేయాల్సిందంతా కూడా ఒకటి ఏంటంటే అందరూ కలిసిమెలిసి ఉండాలి, అందరూ సమాధానంతో జీవించాలి. అదే ప్రభుని ఆజ్ఞ.
నా ప్రజలలో మిగిలి ఉన్న వారిని నేను చెల్లాచెదురు చేసిన
చెల్లా చెదరు చేసి
దేశముల నుండి మరలా ప్రోగు చేయుదును. నేను వారిని తిరిగి మాతృదేశమునకు కొనివత్తును.
అక్కడ ఏం చెప్తున్నాడంటే ప్రభువు, అలా డివైడ్ అండ్ రూల్ కాదు, కలిసిమెలిసి ఉండండి. కలిసిమెలిసి ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా దేవుడు ఏం చేస్తాడంట, వారందరినీ ఒకవేళ చెదిరిపోయినా కూడా ప్రభువు దగ్గరికి వస్తే వాళ్ళందరినీ కూడా కలుపుతాడట. ఈరోజు ప్రార్థన చెదిరిపోయినటువంటి వారిని, ఒకవేళ భార్యాభర్తలుగా మీరు ఉంటున్నారా, మీ ఇద్దరు ఏదో మనస్పర్ధలతో ఉన్నారా, ఇక మాట్లాడకుండా ఉంటున్నారా, ఈ ప్రార్థన, ఈ దివ్య బలి పూజ మీ ఇద్దరిని ఒకటి చేయాలి. అప్పుడే ఆ దేవుని యొక్క వాక్యము నీ జీవితంలో నెరవేరబడినట్టు. నీవు ప్రార్థన చేసుకున్నా కూడా నేను మాత్రం సీరియస్గానే ఉంటాను, నేను మాత్రము నా పనులు నేను యథావిధిగా ఉంటానంటే నో యూస్. ఈ దివ్య బలి పూజ నో యూస్. కాబట్టి ఈరోజు ప్రభు ఏం చెప్తున్నాడంటే, నా ప్రజలు చెల్లా చెదరైపోయినటువంటి వారందరినీ కూడా నేను ప్రోగు చేయడానికి వచ్చాను. ఎవరైతే కోపతాపాలతో ఉన్నారో వాళ్ళందరినీ కూడా సఖ్యతతో సమాధానంతో ఉండేలా చేయడానికే ప్రభు మన దగ్గరికి వచ్చాడు. కాబట్టి ఈరోజు మనకేమంటున్నాడంటే, ప్రభు దగ్గరికి వస్తే ఏం జరుగుతుందంట, వాళ్ళందరూ కూడా కలిసిమెలిసి జీవిస్తారట. రెండవది ఏమంటున్నారు, వారందరూ కూడా మాతృదేశమునకు కొనివత్తును. అంటే వారికి సొంత గడ్డ, సొంత భూమి, సొంత ఇల్లు ఉండేటట్టుగా దేవుడు వారిని ఆశీర్వదిస్తాడంట. ఎవరినంటే ఎవరైతే ఎప్పుడు కలిసిమెలిసి ఉండాలి, అందరూ బాగుండాలని కోరుకుంటారో వారందరికీ కూడా దేవుడు ఈ విధంగా వారిని దీవిస్తాడు. ఇక మూడవదిగా మనం చూస్తాం, వారిని పిల్ల పాపలతో అధికముగా, అంటే వాళ్ళ వంశాన్ని కూడా దేవుడు దీవిస్తాడట. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు ఈనాటి మొదటి పఠనం ద్వారా మనందరికీ కూడా దేవుడు ఇచ్చేటువంటి సందేశం ఏంటంటే, విడిపోకుండా కలిసిమెలిసి జీవించినట్లయితే దేవుడు ఎల్లప్పుడూ మనల్ని మనకు తోడుగా ఉంటారని ఈనాటి మొదటి పఠనం చెప్తుంది. ఈనాటి రెండో పఠనంలో చూస్తే అక్కడ ఏం చెప్పబడుతుందంటే, రెండో పఠనంలో కూడా అక్కడ వారందరూ దూర దేశస్థులైనటువంటి లేదా దూర దూర ప్రదేశాల నుంచి వచ్చినా కూడా వారందరూ కూడా క్రీస్తు రక్తము వలన సమీపమునకు తీసుకొని రాబడితిరి. అంటే వారందరూ కూడా క్రీస్తు రక్తములో వారందరూ కూడా ఐక్యమవుతున్నారట. క్రీస్తు ద్వారా వారందరూ కూడా సఖ్యతను, సమాధాన, సంతోషాన్ని, రక్షణను ముఖ్యంగా లేదా విముక్తిని, పాపము నుండి విముక్తిని వాళ్ళు పొందుకుంటున్నారు. కాబట్టి ఈరోజు మనం కూడా అలనాడు ఆ యొక్క ప్రజలు ఏ విధముగా అయితే క్రీస్తులో సంతోషాన్ని పొందుకున్నారో, ఈరోజు నువ్వు నేను మనమందరం కూడా అదే సంతోషాన్ని, అదే అనుభవాన్ని పొందుకోవడానికే ఈరోజు మనము ఈ యొక్క దేవాలయంలోకి వచ్చి ఉన్నాము. ఇక రెండవదిగా మనం చూస్తే, మొదటిగా ఏం చెప్తున్నారు ఈనాటి సువిశేష పఠనం ద్వారా? దేవుని దగ్గరికి రావాలి, దేవునితో కొంత సమయాన్ని కేటాయించాలి. రెండో వాక్యాన్ని చూస్తే యేసు ప్రభు శిష్యులు అక్కడ వాళ్ళకి తినడానికి కూడా అవకాశం లేదంట, సమయం దొరకట్లేదంట. అంత రద్దీగా జనాలు ఉన్నారు. ఎలాగైనా వీళ్ళందరినీ వదిలేసి సైలెంట్గా మాయమైపోవాలనుకున్నాడు ప్రభు.
వాక్యం పలుకుతుంది, వారి యొక్క ప్రయాణాన్ని పసిగట్టి ప్రజలందరూ కూడా తండోపతండాలుగా ప్రభు యొక్క రాక కోసము ఎదురు చూస్తున్నారట. నేను ఈ వాక్యాన్ని చాలాసార్లు చెప్పాను, చాలా చాలా సార్లు చెప్పాను. అంటే యేసు ప్రభు ఆ దారిన పోతున్నప్పుడు ఆయన అంచు తాకితే చాలు, ఆయన నీడ తాకితే చాలు, స్వస్థత పొందుకుంటామని ఎదురు చూసిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఆ విధమైనటువంటి విధముగా మనం కూడా ప్రభు యొక్క రాక కోసం ఎదురు చూడాలి. ఒకటి, ప్రభుతో సమయాన్ని కేటాయించాలి. రెండు, ప్రభు యొక్క రాకడ, ప్రభు రావాలి, ప్రభు నా హృదయంలోకి రావాలి, నా ఇంటిలోకి రావాలి, ప్రభు నా యొక్క హృదయంలో కొలువై ఉండాలి, ఆయన అంచు తాకాలి, ఆయన స్పర్శ తాకాలి, ఆయన నీడ పడాలి నా పైన, ఆయన యొక్క అనుగ్రహాలు నేను తీసుకుపోవాలి. ఈ దేవాలయంలో నుంచి నేను ఆయన యొక్క దీవెనలు నేను నా ఇంటికి మోసుకొని పోయి గుడికి రానటువంటి వారికి కూడా ఈ వాక్యం ద్వారా వారిని కూడా నెమ్మదిపరచాలనేటువంటి మనస్తత్వంతో మనము దేవాలయానికి రావాలి. యేసు ప్రభు ఆ విధమైనగా ఎదురు చూస్తున్నటువంటి ఆ ప్రజలను చూసి వాక్యం పలుకుతుంది, కాపరి లేని గొర్రె పిల్లలే ఉన్నటువంటి ఆ ప్రజలను చూసి ఆయన హృదయము, కరుణామైన హృదయము ద్రవించిపోయింది అని. కాబట్టి ఈరోజు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎవరైతే దేవుని మీద నిజంగా ఆధారపడి జీవిస్తారో వారి పట్ల దేవుడు ఆ కరుణను ప్రదర్శిస్తాడని ఈనాటి సువిశేష పఠనం మనందరికీ కూడా స్పష్టంగా తెలియజేస్తుంది. అందుకే మనం చూస్తాం ఒక సందర్భంలో లూకా శుభవార్త 7వ అధ్యాయము 13వ వచనంలో మనం చూస్తాం. ఒక వితంతు యొక్క కుమారుడు ఉంటాడు. ఆ యువకుడు చనిపోతాడు. వితంతు అంటేనే భర్త లేనటువంటి స్త్రీ అని. ఆ భర్త లేనటువంటి స్త్రీ ఏకైక కుమారుడు ఆ యువకుడు. మళ్ళా పైగా ఆ యువకుడు చనిపోయినప్పుడు ఆ తల్లి ఆ యొక్క వేదన వర్ణించలేని ఆ తల్లి ఏడుస్తూ ఉంటుంది. కానీ ఆ యేసుప్రభు ఆ ఊరి గ్రామం యొక్క పొలిమేరలో అడుగుపెట్టినప్పుడే ఈ యొక్క దుస్థితి ఆయన కంటి ముందు కనపడుతుంది. ప్రభువు ఆ తల్లి యొక్క ఆ వేదనను, బాధలను ఆయన ఆమె అడుగుకుండానే ఆయన గుర్తిస్తూ ప్రభువు ఆ యువకుని యొక్క శవాన్ని తాకి అతన్ని సజీవంగా ప్రాణంతో లేపుతున్నాడు. అంటే ఈరోజు ఆ ప్రభువుకు తెలుసు, ఎవరైతే ప్రభు మీద విశ్వాసంతో ఉన్నారో, ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారికి మంచి చేయాలని. అందుకే ఆ తల్లి యొక్క ఆ కొడుకు పోయినటువంటి ఆ బాధ నుండి విముక్తి చేయడానికి ప్రభు అడుగకుండానే సహాయం చేస్తున్నాడు. మనం ఏంటంటే ప్రభు దగ్గరికి రీచ్ కావాలంతే. ఈరోజు నువ్వు నేను మనమందరం కూడా గుడిలోకి వచ్చినాం, కూర్చున్నాం. నిజంగా నువ్వు ప్రార్థన చేయడానికి వచ్చినట్లయితే నీ బాధ ప్రభువుకు తెలుసు, నీవు ఆ ఊరటను, సఖ్యతను, సమాధానం పొందుకుంటావు అనేటువంటి సత్యాన్ని ఈ యొక్క ఇన్సిడెంట్ ద్వారా మనమందరం కూడా దేవుడు మనందరికీ కూడా తెలియజేస్తున్నాడు. అదేవిధంగా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం చూస్తాం ఇంకొక సందర్భంలో మార్కు శుభవార్త 1వ అధ్యాయము 41వ వచనం చూస్తే అక్కడ కుష్ఠరోగిని చూస్తాం. కుష్ఠరోగి ఒకడు వచ్చి ప్రభుతో అడుగుతున్నాడు, ప్రభు నాకు స్వస్థత పొందటము నీకు ఇష్టమేనా అని. ప్రభు అంటున్నాడు, నీవు స్వస్థత పొందటము నాకు ఇష్టమే అని. కాబట్టి ఈరోజు మనము ఎవరైతే ఇబ్బందుల్లో ఉన్నారో వారందరూ ఆ ఇబ్బందుల్లోనే కూరుకొని పోవడము దేవుడు సంతోషించడు. దేవుడు ఎప్పుడు సంతోషిస్తాడంటే వాటి నుండి మనం బయటపడినప్పుడు, కష్టాల్లో పాపంలో నుండి బయటపడినప్పుడు, కోపము నుండి బయటపడినప్పుడు, కొన్నిసార్లు మనము అనుమానంతో మనము పదే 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 దూరం అయిపోతుంటాం. అనుమానం నుండి మనం బయటపడినప్పుడు దేవుడు సంతోషిస్తాడు. ఎవరైతే ప్రేమగా మాట్లాడుతూ ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఒకరినొకరు సహాయం చేసుకుంటూ అలాంటి వాళ్ళని దేవుడు ఇష్టపడతాడు. అందుకే ప్రభు ఏమంటున్నాడు, నీవు స్వస్థత పొందడం నాకు ఇష్టమే, నువ్వు మంచివాడిగా మారడం నాకు ఇష్టమే, నువ్వు గుడికి రావడం నాకు ఇష్టమే. మనమందరం కూడా ఇంకా కొన్ని సందర్భాల్లో మనం చూస్తాం, ఆ భారం చేయాల్సి వస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను అంటున్నాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ సమయంలో మనమందరం ఏది మనకు భారంగా ఉంది, ఏది మనకు కష్టంగా ఉంది, ఆ దానిని మనం గుర్తించాలి. దాన్ని గుర్తించి మనము ఆ ప్రభువుకు విన్నవించినట్లయితే తప్పకుండా ఆ దేవుని యొక్క దీవెనలు మనమందరం కూడా పొందుకుంటాం. ఆత్మ పరిశీలన చేసుకుందాం. మరి ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క పరిచర్యలో ప్రభువు మనల్ని కోరుకునేది, మన నుండి ఆశించేది ఏంటంటే, మనకు మంచి జరగాలంటే ముందు మనము ప్రభువుకి కొంచెం సమయాన్ని ఇవ్వాలి. ప్రభువుకు కొంచెం సమయం ఇవ్వడమే కాదు, ఆ సమయాన్ని ఇస్తాం. కానీ సమయాన్ని ఇచ్చి మళ్ళీ గుళ్ళో వచ్చి కూర్చున్న తర్వాత మన మైండ్ ఎక్కడెక్కడో ఉందనుకో, మళ్ళీ వేస్టే. ఎదురు చూడాలి ఆ దేవుడి యొక్క, అంటే సమయాన్ని ఇవ్వడం సరిపోదు, ఆ సమయంతో పాటు నీ మనసు కేంద్రీకరించాలి, అక్కడే ఉండాలి, ప్రభుతోనే ఉండడానికి ప్రయత్నించాలి. అప్పుడే మనమందరం కూడా దేవుని చేత ఎక్కువగా దీవించబడిన వాళ్ళం అవుతాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మ నామమున.